Friends, welcome to my channel. యశోధర్ సహాయంతో మురళిని అరెస్టు చేయించి మళ్ళీ ఆస్తి మొత్తం కూడా తన చేతికి దక్కించుకున్న విక్కీ పద్మావతి ఆనందంలో అరవింద. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. యశోధర్ ప్రేమిస్తుంది పద్మావతిని అని తెలుసుకున్న విక్కీ షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ఇన్ని రోజులు నేను సహకరించింది నా భార్యని ప్రేమిస్తూ ఉంటే ఆయనకి నేను సహాయపడ్డానా అని విక్కీ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక పద్మావతి విక్కీ అలా ఉండడం చూసి, ఏమైంది సారు, ఎందుకు అలా ఉన్నారు అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదు పద్మావతి, నేను ఉద్యోగానికి రిజైన్ చేయాలని అనుకుంటున్నాను అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. అదేంటి సారు, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటుంది పద్మావతి. ఏం లేదు పద్మావతి, మనం ఆయన్ని మోసం చేస్తున్నాం, పెళ్లి కాలేదని చెప్పి చాలా పెద్ద తప్పు చేశానని నాకు ఇప్పుడు అనిపిస్తుంది అని విక్కీ అంటాడు. సార్కి ఆయన ప్రేమిస్తుంది నన్నేనన్న విషయం తెలిసిపోయిందా, అందుకే ఇలా మాట్లాడుతున్నారా అని పద్మావతి అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. నువ్వు కూడా రిజైన్ చేసే పద్మావతి, మనం రిజైన్ చేసి అప్పుడు మన ఇద్దరికి పెళ్ళైన సంగతి ఆయనకి చెప్దాము అని అంటూ ఉంటే, పెళ్ళైన సంగతి చెప్పాల్సిన అవసరం లేదు సారు, కానీ మనమిద్దరం మాత్రం రిజైన్ చేసేస్తున్నాము అని అంటూ ఉంటుంది పద్మావతి అయితే. ఇక పద్మావతి అన్న మాటకి అప్పుడే విక్కీ పద్మావతి ఇద్దరూ కూడా ఆఫీస్కి అయితే వెళ్తారు. వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక యశోధర్ అయితే పద్మావతి రావడం చూసి, వచ్చావా పద్మావతి, పూర్తిగా కోలుకునే వరకు ఆఫీస్కి రావద్దని చెప్పాను కదా అని యశోధర్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక విక్కీ కూడా వస్తాడు. విక్కీ, నువ్వు కూడా వచ్చావా? ఏంటి విక్కీ, ఏదైనా ఇంపార్టెంట్ మ్యాటర్ మాట్లాడాలా, లేకపోతే పద్మావతితో మాట్లాడిన తర్వాత అప్పుడు మాట్లాడతాను అని అంటూ ఉంటే అప్పుడే ఇక విక్కీ అయితే, లేదు సార్, మేమిద్దరం కలిపే మాట్లాడాలని అనుకుంటున్నాము అని విక్కీ అయితే అంటూ ఉంటాడు. మేము ఉద్యోగానికి రిజైన్ చేస్తున్నాం సార్ అని అనగానే, ఏంటి ఉద్యోగానికి రిజైన్ చేస్తున్నారా, ఎందుకు అని అంటూ ఉంటే, నాకు పెళ్ళైపోయింది సార్, కానీ మీ దగ్గర పెళ్ళి కాలేదని అబద్ధం చెప్పాను అని విక్కీ అంటాడు. నాది కూడా అదే పరిస్థితి సార్, నాకు కూడా పెళ్ళైపోయింది, కుటుంబ పోషణ కోసం మేమిద్దరం అబద్ధం చెప్పాల్సి వచ్చింది అని అంటూ ఉంటే, మీరిద్దరు భార్యాభర్తలే అని నాకు చెప్పేయొచ్చు కదా, దీంట్లో కూడా ఎందుకు దాగుడు మూతలాడుతున్నారు అని యశోధర్ అయితే విక్కీ పద్మావతికి షాక్ ఇస్తాడు. అప్పుడే ఇక విక్కీ పద్మావతి ఇద్దరూ కూడా, అంటే మేమిద్దరం భార్యాభర్తలమని మీకు తెలుసా సార్ అని అంటూ ఉంటే, ఎప్పుడో తెలుసు పద్మావతి, ఒకరోజు నేను మీ ఇంటికి వచ్చాను, అప్పుడే మీ గురించి నాకు మొత్తం తెలుసు, కానీ తెలిసినా నేను నీకెందుకు ప్రపోజ్ చేశానో తెలుసా, నువ్వు అప్పుడైనా సరే నీ పెళ్లి గురించి బయట పెడతావేమో అని, కానీ బయట పెట్టలేదు. దానికి కారణం కూడా తెలుసు. నేను త్వరలోనే చనిపోతున్నాను, నాకు వచ్చిన వ్యాధి అలాంటిది అని అంటూ ఉంటాడు యశోధర్ అయితే. సార్, అన్నీ తెలుసుకోవడం ఇంత ధైర్యంగా ఎలా ఉన్నారు మీరు అని పద్మావతి అడుగుతూ ఉంటుంది. కానీ నా ధైర్యం కన్నా నీ మంచితనమే నన్ను కట్టిపడేసింది పద్మావతి. మా అమ్మ నీతో మాట్లాడింది, నా గురించి చెప్పింది. అప్పుడు నువ్వు నా ప్రేమని అర్థం చేసుకున్నట్టు నటించావు. కానీ నేను బ్రతకాలని దేవుడి దగ్గర పూజ చేసుకొచ్చావు. ఎటువంటి స్వార్థాన్ని చూపించలేదు. మీలాంటి కల్మషం లేని ప్రేమే నాకు కావాలి. కానీ నేను త్వరలోనే చనిపోతున్నాను. నా బాధ్యతలు, మా అమ్మ బాధ్యతలు మీకే అప్పజెప్పబోతున్నాను అని అంటూ ఉంటాడు యశోధర్ అయితే. అప్పుడే విక్కీ పద్మావతి అయితే, మీకేం కాదు సార్, మీరు తప్పకుండా బ్రతుకుతారు, ఆ నమ్మకం మాకుంది అని ఇద్దరు కూడా అంటూ ఉంటారు. మీరు కోటీశ్వర్లని, ఈ పరిస్థితికి ఒకడు కారణంగా వచ్చారని నాకు తెలిసింది. అతను ఎవరు? ఇప్పటికైనా నా దగ్గర ఏ నిజాన్ని దాచిపెట్టకుండా నిజాన్ని బయట పెట్టండి అని అంటూ ఉంటాడు యశోధర్ అయితే. అప్పుడే ఇక పద్మావతి అయితే మురళి నిజస్వరూపాన్ని బయట పెడుతుంది. ఇక మురళి నిజస్వరూపాన్ని బయట పెట్టడంతో అప్పుడే యశోధర్ అంటూ ఉంటాడు, ఇన్ని రోజులు మీ అక్కని వాడి దగ్గర ఉంచడమే కరెక్ట్ కాదు విక్కీ, నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు. మీ అక్క నీతో ఫోన్లో మాట్లాడుతుంది, తన ఫోన్ చేసి నువ్వు తన లొకేషన్ని కనిపెట్టి అసలు మీ అక్క ఎక్కడుందో ఏంటో అన్ని విషయాలు నువ్వు తెలుసుకోవచ్చు. మీ ఆస్తి మొత్తానికి కూడా మీ అక్కే సంతకం పెడితేనే వాడికి వెళ్తుందని చెప్తున్నావు. మరి ఇన్ని రోజులు కూడా అతని పేరు మీద ఆస్తి ఎందుకుంటుంది? ఆస్తి ఉండదు. మరి ఈ కోణంలో నువ్వెందుకని తెలుసుకోలేకపోయావు అని అంటూ ఉంటాడు యశోధర్ అయితే. ఇక ఆ మాటలన్నీ విని పద్మావతి అయితే, సారు మీరు చెప్పేది నిజమా అని అంటూ ఉంటుంది. అవును పద్మావతి, విక్కీ సంతకం పెట్టినంత మాత్రాన తన పేరు మీదకి ఆస్తి ట్రాన్స్ఫర్ కాదు. అలాగే మీ వదిన అరవింద్ కూడా పెడితేనే అవుతుంది. కానీ ఇన్ని రోజులు తను పెట్టకపోతే విక్కీ పెట్టిన సంతకం కూడా పనిచేయదు అని అంటూ ఉంటే, విక్కీ మీ అక్కకి ఫోన్ చెయ్యి అని అడుగుతూ ఉంటే వాళ్ళ అక్క ఫోన్ అయితే బిజీ అని వస్తుంది తప్ప, ఫోను రింగ్ అవుతుంది తప్ప లిఫ్ట్ చేయదు. మా అక్క దగ్గర నుంచి ఫోన్ కూడా లాగేసుకున్నట్టున్నాడు సార్ అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. సరే ఆ ఫోన్ నెంబర్ ఇలా ఇవ్వు అని వెంటనే తన ఫ్రెండ్కి కాల్ చేసి, ఈ ఫోన్ నెంబర్ ఏ ఏరియాలో ఉంది, నాకు ఫుల్గా లొకేషన్ కావాలి అని అంటూ ఉంటాడు యశోధర్ అయితే. అలా 5 నిమిషాలు వెయిట్ చేసిన తర్వాత అప్పుడు పూర్తిగా లొకేషన్ అయితే సెండ్ చేస్తాడు యశోధర్ ఫ్రెండ్. అప్పుడే మీ అక్క ఎక్కడుందో తెలిసిపోయింది. కానీ ముందుగా మీరు వెళ్ళండి, తరువాత నేను ఎంట్రీ ఇస్తాను అని యశోధర్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే పద్మావతి విక్కీ ఇద్దరూ కూడా అరవింద ఎక్కడుందో ఆ ప్లేస్కి అయితే వెళ్తారు. వెళ్ళేసరికి అప్పుడే ఇక మురళి అయితే మొత్తానికి అరవింద్ని చంపేసి అరవింద వేలుముద్ర పెట్టినట్టు సృష్టిద్దామని వేలుముద్ర వేయించుకోవడానికి ఆస్తి పత్రాల మీద అప్పుడే ప్రయత్నిస్తూ ఉంటాడు. అరవింద్ని కొడుతూ ఉంటాడు. ఇక అరవింద్ని కొడుతూ ఉన్నప్పుడే అక్కడికి విక్కీ వెళ్తాడు. మా అక్కని చంపాలని చూస్తావా? ఈ రోజుతో నీవు ఇక అయిపోయిందిరా, ఈ భూమి మీద నీకు నూకలు చెల్లిపోయాయి అని విక్కీ అయితే మురళిని చితకబాదుతూ ఉంటాడు. విక్కీ అని అంటూ ఉంటుంది. అరవింద్ అయితే మీరు ఆగండి వదినా, వాడికి తగిన శిక్ష పడాలి అని అంటూ ఉంటుంది. పద్మావతి అయితే వాడు శిక్ష పడినా పర్వాలేదు పద్మావతి, వాణ్ణి చంపి మళ్ళీ విక్కీ ఎక్కడ జైలుకి వెళ్తాడని నాకు భయమేస్తుంది అని అంటూ ఉంటుంది అరవింద్ అయితే. అప్పుడే యశోధర్ అయితే ఎంట్రీ ఇస్తాడు. యశోధర్ పోలీసుల్ని తీసుకొని వస్తాడు. పోలీసులు ఇక మురళి చేసిన ఆకృత్యాలన్నీ కూడా చూస్తారు. అరవింద్ అయితే మురళి నిజస్వరూపాన్ని పోలీసుల ముందు బయట పెడుతుంది. అప్పుడే యశోధర్ అయితే ఏ ఆస్తి కోసమైతే నువ్వు ఇంత అన్యాయం చేశావో, ఇన్ని కుట్రలు చేశావో, తప్పుల మీద తప్పులు చేస్తున్నావో ఆ ఆస్తి నీకు ఇక దక్కదు. ఎప్పుడో ఆస్తికి సంబంధించిన విక్కీ చేసిన సంతకం ఎక్స్పైర్ అయిపోయింది, ఇక నువ్వు ఆస్తిని దక్కించుకోలేవు అని అంటూ ఉంటాడు. నువ్వు లాయర్ వంట కదా, నీకు ఆ మాత్రం తెలియలేదా అని అంటూ యశోధర్ అయితే షాకిస్తూ ఉంటాడు. మురళీకి ఈ రోజుతో ఆ గడువు తీరిపోతుంది కదా, అందుకే నువ్వు బలవంతంగా అరవింద్ గారి చేత సంతకం పెట్టించుకోవాలనుకున్నావు. కానీ నీలాంటి నీచుడికి ఎప్పుడూ కూడా దేవుడు సహాయం చేయడు, ఆఖరి నిమిషంలో అయినా సరే నీకు బుద్ధొచ్చేలా చేస్తాడు అని యశోధర్ అయితే అరెస్టు చేయిస్తాడు మురళీని. ఇక అరవింద్ అయితే విక్కీని పట్టుకుని చాలా ఆనందపడుతూ ఉంటుంది తన దగ్గరికి వచ్చేసినందుకు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.